Welcome to Seva Sankalpa Charitable Trust. రెండో వారం గురువారం అన్నదాన కార్యక్రమం జరిగిందండి. డేవిడ్ వాళ్ళ అమ్మ నాన్న పేరు మీద జరిగినటువంటి కార్యక్రమం. ఇతను డేవిడ్ వాళ్ళ నాన్న ఫ్రెండ్ అట. దోస్తానా యారానా అని అతను చెప్తూ ఉంటే చాలా బాగా అనిపించిందండి. చనిపోయిన తర్వాత కూడా మనం ఒకరికో ఇద్దరికో గుర్తున్నాం అనుకోండి, అదే కదా నిజమైన జీవిత సార్థకత అనిపించింది నాకు. స్నేహితులంతా సమిష్టిగా చేసినటువంటి కృషి అన్నమాట ఇదంతా. ఇవన్నీ అలా వచ్చేలేదండి, అందరూ కృషి చేశారనమాట. ఫ్లెక్సీ దగ్గర నుంచి ఈ పదార్థాలన్నీ వండించి వాళ్ళకందరికీ పంచేంత వరకు నిరంతరము ఒక టూ డేస్ వరకు దీని మీద వర్కౌట్ చేస్తేనే ఇది సాధ్యమైందనమాట. ఇదంతా మా ఫ్రెండ్స్ చేసినటువంటి సేవా కార్యక్రమం. రోజు మన సేవా కార్యక్రమానికి ఇద్దరు వాలంటీర్లు వచ్చారండి. వీడు గోపి, ఇంకో అబ్బాయి. వీళ్ళిద్దరు కూడా చక్కగా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇలా ప్రోగ్రామ్ అంతా వీళ్ళు ఏదో ఒక పని చేస్తూనే ఉన్నారండి. అన్నం పరబ్రహ్మ స్వరూపం కదా, అందుకని అన్నపూర్ణాదేవిని ధ్యానిస్తూ ప్రారంభించామన్నమాట. ఇక్కడికి వచ్చిన వారంతా పరబ్రహ్మ స్వరూపులు. వీళ్ళకి నమస్కరిస్తూ మొదలుపెట్టినటువంటి ఈ ప్రోగ్రాము చాలా బాగా సక్సెస్ అయిందండి. సక్సెస్ అంటే ఒకరి ఆకలి తీర్చడం అన్నమాట. ఆకలి తీర్చడంలో ఉన్నటువంటి సక్సెస్ ఇంకా దేంట్లో రాదండి. ఆ తృప్తి, ఆ పరమానందం ఎంతో బాగుంటుంది అన్నమాట. అన్నం తిన్న తర్వాత వాళ్ళ కళ్ళల్లో కనిపించిన కాంతి నాకు చాలా ఆనందం అనిపించిందండి. అక్కడ మా ఫ్రెండ్స్ అందరూ చాలా బిజీ బిజీగా వడ్డిచ్చేస్తున్నారండి. ఎవరి పనుల్లో వాళ్ళు బిజీ ఉన్నారనమాట. ఈ పని వాళ్ళది, ఈ పని వాళ్ళది అని ఏం లేదండి, అన్ని పనులు అందరూ పంచుకుంటున్నారనమాట. ఇలా చక్కగా అందరికీ అక్కడ నుంచి ఇక్కడ దాకా చాలా క్యూ ఉందండి. ఫస్ట్ ఒక ట్వంటీ ఫైవ్ మెంబర్స్ స్టార్ట్ అయిందనమాట. ముందు ఒక ఇరవై ఐదు మందే వచ్చారు. తర్వాత నుంచి క్రమం క్రమంగా ఆ సంఖ్య పెరుగుతూ పెరుగుతూ దాదాపు రెండు వందల ఎనభై నుంచి మూడు వందల వరకు తిన్నారనమాట. చూసారు కదా, రకరకాల వాళ్ళనమాట. వెళ్తూ వెళ్తూ వీళ్ళంతా అన్నదాత సుఖీభవ అన్నారు. ఈ దీవెనలన్నీ మన పిల్లలకే కదండి. ఇక్కడ శ్రమించినటువంటి ప్రతి ఒక్కళ్ళకి కూడా ఈ దీవెనలు అందే ఉంటాయి అన్నమాట. ప్రతి ఒక్కళ్ళకి ఒక్కొక్క రకమైనటువంటి కాంట్రిబ్యూషన్ అనమాట. ఇక్కడ వీళ్ళు ఇది ఇచ్చారు, అది ఇచ్చారు కదా, శ్రమను కూడా ఇక్కడ ఇచ్చినట్లేనమాట. అలా అలా సాగింది అన్నదాన కార్యక్రమం. చాలాసార్లు చెప్తూ ఉంటాను, అవసరానికి ఏదైనా సహాయం అందిందనుకోండి అది అమృతంతో సమానం. ఇప్పుడు ఈ ప్లేట్లో ఉన్న పదార్థాలన్నీ కూడా అలాంటివేనమాట, అమృతం కంటే ఎక్కువ వీళ్ళకి. వీళ్ళు చూడండి ఎంత ఆప్యాయంగా తింటున్నారా అంటే దాన్ని అది ఆకలి విలువ తెలిసిన వాడికి మాత్రమే తెలుస్తుంది. దూరంగా కనిపిస్తుంది కదా ఒక చెత్త వ్యాను, చెత్త వేయడానికి అనమాట. అది కూడా మన మున్సిపాలిటీ వాళ్ళు తెచ్చి పెట్టేశారు ఫ్రీగానేనండి వాళ్ళు. ఇలా ఒక్కొక్కళ్ళు ఎవరికి వాళ్ళే ఏదో ఒకటి చేయాలి ఈ కార్యక్రమానికని ముందుకు వస్తున్నారు. మీ అందరి కోసం కూడా మేము ఎదురు చూస్తూ ఉన్నామండి. ఎవరైనా సరే ఏదైనా సరే స్పాన్సర్ చేయండి. ఏదైనా ఒక అంత మొత్తం అన్నదానానికి మీరు స్పాన్సర్ చేయలేకపోయినా పర్వాలేదండి. ఏ వస్తువైనా, బియ్యమైనా ఇవ్వండి, ఏదైనా సరే మీ ఇష్టం, ఏదో ఒకటి స్పాన్సర్ చేయగలిగితే యాభై రెండు వారాలు కూడా మేము సక్సెస్ఫుల్గా ఇవ్వగలుగుతాము.
వాళ్ళ కళ్ళల్లో ఆనందం నేను గమనించానండి. ప్రతి ఒక్కళ్ళు కూడా ఎంతో ఆనందంగా తింటున్నారండి. ఆ ప్లేట్లో పెట్టిన పదార్థాలు ఏం పెద్ద పెద్ద కాస్ట్లీ ఏం కాదండి. కాకపోతే ఏంటంటే ఆకలి ఆ క్షణం తీరింది కదా, అదనమాట అక్కడ జరిగిన విషయం. అందరు మా ఫ్రెండ్స్ అందరు పోటా పోటీగా సర్దుతూ ఉన్నారు. ఒక్కొక్క టైంలో ఒక్కొక్కళ్ళు సెట్ చేసి పెట్టేశారనమాట. ఇలా అందరికీ అన్నీ అందించాము. అన్నదాన కార్యక్రమం అయిపోయిందిలే అనుకున్నాము, పలచబడ్డారులే మనుషులు అనుకున్నాం. మళ్ళీ చూడండి ఎంతమంది వచ్చేసారో అలా అనమాట. ఒక ఫిఫ్టీ మెంబర్స్, ఫార్టీ మెంబర్స్ అలా ఒక్కొక్కసారి ఒక గ్రూప్ ఆఫ్ మెంబర్స్ వస్తూ ఉన్నారు. పన్నెండున్నర నుంచి ఒంటి గంట దాకా అనుకున్నామండి, ఒకటిన్నర దాకా అయినా పెడదాం అనుకున్నాం. కానీ ఈ ప్రోగ్రాం మూడు గంటల వరకు జరుగుతూనే ఉందండి. అందరూ ఒకళ్ళు ఇద్దరు వస్తే ఎలాగో చేసేవాళ్ళం, కానీ ఫార్టీ మెంబర్స్, ఫిఫ్టీ మెంబర్స్ అలా వచ్చేసారనమాట. ఒక్కొక్కసారికి అలా వస్తూ ఉన్నారు, పెడుతూనే ఉన్నా. అన్నపూర్ణాదేవి కరుణా కటాక్షాలతో అందరికీ సంతృప్తిగా పెట్టి పంపించగలిగామన్నమాట. ఈ పుణ్యకార్యంలో కొంతమంది వాలంటీర్లుగా వచ్చి వాళ్ళు వాళ్ళే సర్వ్ చేశారండి. అందరికీ అన్నీ అందేటట్లు చేశారనమాట. అందరూ మా స్నేహితులు అందరికీ ఎవరెవరైతే ఈ ప్రోగ్రామ్ని సక్సెస్ చేయడానికి కారణమయ్యారో వాళ్ళందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you very much David, ఇలాంటి పుణ్యకార్యంలో మమ్మల్ని భాగస్థులు చేసినందుకు నీకు కృతజ్ఞతలు. ఇప్పుడు టైం రెండున్నర అండి. ఇప్పటిదాకా ఒకటిన్నర దాకా అనుకున్నాం కదా, ఇప్పుడు రెండున్నర అయింది చూడండి. రెండున్నర అయినా కూడా చూడండి ఎంతమంది వచ్చారో. మళ్ళీ ఇలా సాగుతూనే ఉందన్నమాట. మూడు గంటల వరకు అలాగే సాగుతూ ఉంది. బాగా ఎండగా ఉందండి బయట, అయినా కూడా ఈ ప్రోగ్రాంకి ఎలాంటి ఆటంకం లేకుండా జరుగుతూ ఉంది. చూసారు కదా, ఆ గేటు వరకు ఉన్న వాళ్ళందరూ వస్తూ ఉన్నారనమాట. ఇక్కడ ఉన్న వాళ్ళందరూ ఇలా చాలా మంది వచ్చారండి. రెండు వందల ఎనభై మందికి పెట్టగలగడం అనేది మా అదృష్టంగా భావిస్తున్నా. దీంట్లో కొంచెం చిన్నపిల్లలు కూడా వచ్చారు ఈసారి. పోయినసారి అయితే ఇద్దరు ముగ్గురు వచ్చారు, ఈసారి కొంచెం ఒక ఐదారుగురు. ఇప్పుడు ఈ రెండున్నర నుంచి బారులు తీరే జనంలాగా చాలా మంది వచ్చారనమాట. వీళ్ళందరికీ మేము ఎలా చేయాలి ఎలా చేయాలి అనుకుంటా ఉన్నాం, కానీ దేవుడి దయతో వీళ్ళందరికీ సంతృప్తిగా పెట్టి పంపించగలిగామన్నమాట. ఇలా చూడండి ఎంతమంది వచ్చారో. ఇది రెండున్నర నుంచి సాగుతున్నటువంటి ప్రోగ్రాం అన్నమాట ఇదంతా. ఇక్కడ నుంచి అక్కడ దాకా గేట్ దాకా ఉన్నారండి పిల్లలందరూ, చక్కగా ఆనందిస్తూ తింటున్నారనమాట. వీళ్ళకి పాయసం చాలా బాగా నచ్చేసిందండి. అరటిపండు పాయసం చక్కగా తినేశారు. వీళ్ళంతా కూడా డిఫరెంట్ డిఫరెంట్ ఏజ్ గ్రూప్స్ అన్నమాట. అందరూ పోయినసారి అందరూ చాలా పెద్దవాళ్ళు వచ్చారండి. ఈసారి మాత్రం చాలామంది డిఫరెంట్ డిఫరెంట్ ఏజ్ గ్రూప్స్ వాళ్ళు వచ్చారనమాట. ఈ ఏజ్ వాళ్ళు వచ్చారు అలా చెప్పలేకపోయాము. ఎయిటీ పర్సెంట్ మాత్రం కొంచెం పెద్దవాళ్ళు వచ్చారు. మిగిలిన వాళ్ళు ట్వంటీ పర్సెంట్ దాంట్లో రకరకాల ఏజ్ గ్రూప్ వాళ్ళు ఉన్నారు. దేవుడు శక్తినిచ్చినట్లయితే మూడో వారం కూడా ఇంతకంటే బాగా సక్సెస్ చేయాలని అనుకుంటున్నామండి. Thank you, thank you for watching.
తెలుసంట అయ్యా, చెప్పమ్మా, ఎలా తెలుసమ్మా మీకు?
ఉమ్. మేము మందిరానికి కూడా వచ్చాము. మా ఇళ్ళ కాడ కూడా మందిరంలో మా ఇళ్ళ పక్క వాళ్ళ కాడ ప్రార్థన పెడతారు వాళ్ళు.
ఆహా, అవునా?
ఆ, ప్రసాదోళ్ళు. ఆ,
వాళ్ళ అబ్బాయి డేవిడే ఈ ప్రోగ్రామ్కి స్పాన్సర్ చేస్తున్నాడు, మనీ ఇచ్చి చేపిస్తున్నాడు అన్నదానం వాళ్ళ అమ్మ నాన్న పేరు మీద.
ఆ, ఆ, ఆ.